ibhrahimpatnam కల్తీ మద్యం కేసులో మాజీ మంత్రి jogi ramesh పాత్ర ఉన్నట్లు పోలీసులు అనుమానం వ్యక్తం చేస్తున్న విషయం తెలిసిందే. jogi ramesh చెప్తేనే నకిలీ మద్యం తయారు చేశానని సిట్ అధికారుల విచారణలో ప్రధాన నిందితుడు జనార్దన్ రావు సంచలన విషయాలు వెల్లడించారు. jogi ramesh ఆర్థికంగా సహాయం చేస్తానని హామీ ఇచ్చాడని, అయితే ఆ తర్వాత విడిచిపెట్టారని జనార్దన్ రావు అధికారులకు తెలిపారు. jogi ramesh సూచనల మేరకే ఈ విషయం లీక్ చేసి రైడ్ జరిగేలా చేశానని వివరించారు. అయితే jogi ramesh మాత్రం తనకు జనార్దన్ రావు అనే వ్యక్తే తెలియదని, నకిలీ మద్యం కేసుతోనూ తనకు ఎలాంటి సంబంధం లేదని తనపై వచ్చిన ఆరోపణలను ఖండించారు. జనార్దన్ రావును తానెప్పుడు కలవలేదని ఆయన స్పష్టం చేశారు. అయితే జనార్దన్ రావుతో jogi ramesh ఉన్న కొన్ని ఫోటోలు సోషల్ మీడియాలో బయటకు వచ్చాయి. కల్తీ మద్యం కేసులో ప్రధాన నిందితుడు జనార్దన్ రావు వాస్తవాలు సిట్ అధికారులకు వెల్లడించడంతో jogi ramesh కు ఉచ్చు బిగుసుకుంది. అయితే ఈ కేసులో తనను కావాలని ఇరికిస్తున్నారని సిబిఐ విచారణ జరపాలని హైకోర్టులో శనివారం jogi ramesh పిటిషన్ వేసిన సంగతి తెలిసిందే. ఈ నేపథ్యంలో ఆదివారం jogi ramesh ని సిట్ అధికారులు అరెస్టు చేశారు. jogi ramesh నివాసానికి సిట్ ఎక్సైజ్ అధికారులు వెళ్లారు. ఇబ్రహీంపట్నంలోని నివాసానికి వెళ్లిన అధికారులు కల్తీ మద్యం కేసులో జనార్దన్ స్టేట్మెంట్ ఆధారంగా ఆయన్ని అరెస్టు చేశారు. అయితే jogi ramesh కు నోటీసులు ఇచ్చి అరెస్టు చేసిన సిట్ అధికారులు విజయవాడ ఈస్ట్ ఎక్సైజ్ కార్యాలయానికి తరలించారు. తనను అక్రమంగా అరెస్టు చేశారని jogi ramesh ఆరోపిస్తున్నారు. ఇక jogi ramesh అరెస్టుపై వైసీపీ నేతలు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. ప్రభుత్వం కక్ష సాధింపు చర్యలకు పాల్పడుతోందంటూ నిరసన వ్యక్తం చేస్తున్నారు.